మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. J S B with you YouTube ఛానల్లోకి స్వాగతం. గత కొద్ది రోజులుగా వేగ కాస్తున్న ఎండలపై నీళ్లు చల్లేలా ఆదివారం రాత్రి తొమ్మిది గంటల నుండి పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని రాత్రి నుండి తేలికపాటి వర్షాలు కురిశాయి. ఈరోజు ఉదయం ఆరు గంటల వరకు కూడా పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో తేలికపాటి వర్షాలు జల్లులతో కూడిన చినుకులు రాలుతూనే ఉన్నాయి. దీంతో వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదకరంగా మారిందని పల్లె ప్రజలు పేర్కొంటున్నారు. ఇప్పుడు మనం హైదరాబాద్ చిత్తూరు జాతీయ రహదారిపై చినుకులు రాలుతున్న దృశ్యాలు చూస్తున్నాం. సూర్యోదయం కానరాక వాతావరణంలో మార్పులతో వాతావరణం ఒక్కసారిగా కూల్ కూల్గా ఆహ్లాదకరమైన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఆకాశం మేఘావృతమై రాబోయే మూడు రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొనింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు పాటు భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో ఆదివారం రాత్రి నుండి తేలికపాటి జల్లులతో కూడిన వర్షాలు కురు కురిసినట్లు స్థానికులు పేర్కొన్నారు. దీంతో సోమవారం ఉదయం ఏడు గంటలు కావస్తున్న సూర్యుడు కానరాక చిరుజల్లులు కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.